Preview.
బాబానగర్ మండల్ Bheemgal.
Jai Bhim ninety nine News కి స్వాగతం.
అయితే బాబానగర్లో గత నాలుగు సంవత్సరాల కింద లే ఒక లేఅవుట్ వేయడం జరిగింది పోచమ్మ కుంటలో.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల శ్రేయస్సును కోరే ప్రజాభిమాని, మాజీ మంత్రివర్యులు, బాల్కొండ ఎమ్మెల్యే శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి భీమ్గల్ పట్టణ మరియు భీమ్గల్ మండల ప్రజల తరఫున హృదయమా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అయితే ఆ భూమికి సంబంధించి సమస్య రావడం జరిగింది. ఆ సమస్య గురించి సమావేశం అవ్వడం జరిగింది. అయితే ఆ ఆయన హద్దులకు మించి ఉన్నాడని చెప్పి కలెక్టర్ గారికి ప్ర- ప్రజావాణిలో డిపిఓ గారికి మరియు గ్రామ పంచాయతీ అధికారి గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదు మీద జిల్లా కలెక్టర్ గారి నుంచి ఎంక్వైరీ చేయమని ఆర్డర్స్ కూడా రావడం జరిగింది. మన ఎంఈఓ ఎంపీడీఓ గారు ప్రజావాణి విచారణ మీద మమ్మల్ని పిలిపించడం జరిగింది. అయితే ఉమ్, వారం రోజులలో మేము సర్వేని తీసుకొచ్చి దీన్ని సమస్యకు పరిష్కారం చేస్తా, అంతవరకు మీరు ఓపిక పట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ కేసు కేసు వేయాలని చెప్పి ఆలోచిస్తున్నాము. అందరము ఒక నిర్ణయానికి వచ్చినాం. పోచమ్మ కుంట దగ్గర ఉన్న దేవుడి భూమిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇంతకుముందు మన ఎంపీ అరవింద్ అరవింద్ ఆ, ధర్మపురి అరవింద్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సహకరిస్తా అన్నారు. ఇప్పుడు మేము గ్రామ పంచాయతీలందరం కూడి ఓ రెండు జేసీబీలు తీసుకుపోయి ఆయన లే- ఆయన భూమి ఎంతవరకు ఉందో హద్దు చూసుకొని మిగతా మేము ట్రెంచ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. నమస్కారం. నిర్ణయించుకోవడం జరిగింది. గ్రామ.